Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. రండి ప్రియ దైవజన్మ, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయం ఇచ్చినందుకు దేవుణ్ణి స్తుతిస్తూ, ఈ దినము కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. యోహాను సువార్త 7వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుకుందాం. వెలిచూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చుడనెను. మళ్ళీ చదువుదాం. ఎలిచూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చుడనెను. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని ఇచ్చి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, అయా వాక్యం వింటున్న బిడ్డలందరినీ అయా నీ కృపతో కనికరించి మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, నిన్నటి దినాన మత్తయి సువార్త 7వ అధ్యాయంలో తీర్పును గురించి మనము మాట్లాడుతూ వచ్చాం. మీరు తీర్పు తీర్చకూడదు, అప్పుడు మీకు తీర్పు తీర్చబడద్దని. అంటే మనము తీర్చే తీర్పు ఎలా ఉండాలి అనేది ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం. అయితే క్రైస్తవుడు తీర్పు తీర్చొచ్చా తీర్చకూడదా అనే విషయంలో నిన్న కొంత ధ్యానం చేశాం. క్రైస్తవుడు న్యాయమైన తీర్పు తీర్చాలి అని ఈరోజు లేఖనం ద్వారా మనకు పరిశుద్ధాత్మ దేవుడు నేర్పిస్తున్నటువంటి పాఠము. క్రైస్తవుడు ఏం చేయాలి అంటే ఎలిచూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చుడనెను. న్యాయమైన తీర్పు ఏంటి అని మనం గమనించి ఆలోచిస్తే లేఖనాల్లో అక్కడ పైన 23వ వచనంలో ఏమని యేసు ప్రభు చెప్పాడంటే, మోషే ధర్మశాస్త్రం మీకుండున్నట్లు ఒక మనుషుడు విశ్రాంతి దినమున సున్నతి పొందును కదా, సున్నతి పొందును కదా, ఇట్లుండగా నేను విశ్రాంతి దినమున ఒక మనుషుణ్ణి పూర్ణ స్వస్థత గలవానిగా చేసినందుకు మీరు నా మీద హాగ్రపడుచున్నారేమి? అంటే ధర్మశాస్త్ర ప్రకారము విశ్రాంతి దినమున సున్నతి చేయకూడదు అనేది ధర్మశాస్త్రము. అయితే యేసు ప్రభువే సమస్తమై ఉన్నప్పుడు యేసు ప్రభు విశ్రాంతి దినమున ఒక మనుషుణ్ణి సంపూర్ణ స్వస్థత గలవాడిగా చేసినందుకు వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి మీరు ఎలాంటి ప్రశ్నిస్తున్నారు, ఇలాంటి సమాధానం ఇస్తున్నారు, ఇలా ఆలోచిస్తున్నారు. మీరు ఎలిచూపును బట్టి తీర్పు తీరుస్తున్నారు, కానీ అంతరంగంలోనికి దేవుని సంకల్పంలోకి మీరు ఎదగలేదు అని యేసుప్రభు చెబుతూ, మీరు ఎలిచూపును బట్టి తీర్పు తీర్చకండి, న్యాయముగా తీర్పు తీర్చండి అంటూ 25వ వచనంలోకి వస్తే కింద, యెరూషలేము వారిలో కొందరు వారు చంప వెదుకు వాడు ఏనే కాడా? ఇదిగో ఈయన బహిరంగముగా మాట్లాడుచున్నను, ఈయనను ఎవరును
ఏమనరు, ఏమనరు.
ఏమనరు, ఈయనను ఎవరు ఏమనరు. చూసారా, ఈయన క్రీస్తు అని అధికారులు నిజముగా తెలుసుకొని ఉందురు. చూడండి, ఇక్కడ లేఖనం సాక్ష్యం ఇస్తుంది, యేసుప్రభు వారు ఆయనే దేవుడని, ఆయనే క్రీస్తని మరి తను గురించి బహిరంగంగా చెప్పుకుంటున్నప్పుడు అక్కడ వారు ఏమనుకుంటున్నారంటే లోపల పై పై దాన్ని బట్టి తీర్పు తీర్చుకొస్తున్నటువంటి ప్రజలు. దాని అంతటికీ యేసు ప్రభు ఇస్తున్న సమాధానం ఏంటంటే, మీరు ఎలిచూపును బట్టి ఏమండి తీర్పు తీరవక న్యాయమైన తీర్పు తీరవండి. అంటే న్యాయమైన తీర్పు ఏమిటి అంటే, యేసు ప్రభు దేని కొరకు భూమి మీదకి వచ్చాడు, యేసు ప్రభు దేన్ని చెప్పటానికి భూమి మీదకి వచ్చాడు, యేసు ప్రభు ఏమి స్థాపించటానికి భూమి మీదకి వచ్చాడో దానిని గ్రహించి దానిని బట్టే మనం తీర్పు తీర్చాలి, కానీ దానిని కప్పిపెట్టి తీర్పు తీర్చకూడదు అని యేసు ప్రభు యొక్క అంతరంగ ఆలోచన. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు మనకు తెలుసు. యోహాను సువార్త 18 అధ్యాయము 37, 38 వచనంలో నువ్వు రాజువా అని పిలాతు అడిగాడు. నువ్వు అన్నట్టు నేను రాజునని యేసుప్రభు అన్నాడు. సత్యమును స్థాపించుటకు నేను పుట్టి తిని అన్నాడు యేసుప్రభు. సత్య సంబంధి అయిన ప్రతివాడు ఈ మాట నమ్మునన్నాడు. సత్యమనగా ఏంటని పిలాతు మళ్ళీ ప్రశ్నిస్తాడు యేసుప్రభును. అంటే పిలాతుకి ఏం తెలుసు, ఏ తీర్పు తెలుసు అంటే వెలిచూపులు తీర్పు తీర్చడం తెలుసు, పై పై విషయాలు తీర్పు తీర్చడం తెలుసు పిలాతుకు. అయినప్పటికీ అతను గ్రహించాడు, మనుషుల మాటలను బట్టి తీర్పు తీర్చడం తెలుసు. సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట నమ్మును అన్నాడు. సత్యమనగా ఏమిటి అంటే యేసు వాక్యము సత్యము, వాక్యసారము సత్యము. యేసు ప్రభు వాక్యంలో ఏమని రాయించాడు అంటే ఈ భూలోకానికి పాపశాపము మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్లగా వస్తున్నాడు ఒక ఆయన. ఆయన వచ్చి మానవ జాతి పాపాలు తీసివేసి కలువరి సిలువ తెగ్గొట్టి మృతుడై తిరిగి లేచి ఆరోహణమై మళ్ళీ తిరిగి వస్తాడు ఈ భూలోక సంఘాన్ని తీసుకెళ్ళటానికి. దానికి కావాల్సిన సత్యసారం అంతా సంఘానికి అవసరము అనేది యేసు ప్రభు ప్రణాళిక. సత్యము గురించి ప్రకటించడానికి వచ్చాడు. సత్యమనగా ఏంటని పిలాతు అడిగితే నా వాక్యమే సత్యం అన్నాడు. దేవుని వాక్యమే సత్యము, ఆ సత్యమును ప్రతిష్ఠించండి అన్నాడు యేసు ప్రభు. కాబట్టి సత్యవాక్య సారం తెలుసుకొని ఎలాగుండాలి అంటే ప్రజలందరూ దేవుని యొక్క మాటను విని దేవుని మాటకు లోబడేవారుగా, దేవుని మాటను అంగీకరించేవారిగా ఉండాలి అని లేఖనములో రాయబడినటువంటి మాట. చూడండి, మనము ఎఫెసీ పత్రికలో చూస్తే 5వ అధ్యాయము 8వ వచనంలో మనకు కనపడుతున్నటువంటి మాట 5:8లో ఏముంది అంటే, మీరు పూర్వము చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. ఎలుగు ఫలము సమస్త విధములైనటువంటి మంచి, సమస్త విధములైనటువంటి సమస్త విధములైన మంచితనము, నీతి సత్యమును వాటిలో కనబడుచున్నది. నీతి సత్యము అంటే సత్యము స్థాపించాలి, నీతిని స్థాపించాలి. ఈ నీతిని స్థాపించుటకు యేసు ప్రభు మనల్ని ఎన్నుకున్నాడు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ 13వ వచనంలో సమస్తమును ఖండింపబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును, ప్రత్యక్షపరచబడినదే ఏదో అదే వెలుగు కదా, వెలుగే కదా. అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. చూసారా, యేసయ్య చెబుతున్నటువంటి మాటలు ఆయన చెప్పుచున్నాడు అని లేఖనములో మనకు రాయబడినటువంటి మాట. యేసు ప్రభు మరొక మాట చెబుతాడు. ఏంటంటే మత్తయి సువార్తలో ఒక మాట. మత్తయి సువార్త యేసు ప్రభు వారు చెబుతున్న మాట 5:14లో ఇలాగ రాయబడి ఉంది, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. కొండ మీద ఉన్న పట్టణం మరుగై ఉండనేరదు. మనుషులు దీపం వెలిగించి కుంచము కిందను పెట్టుదురు, కానీ అది ఇంటి నుండి వారందరికీ వెలుగుచ్చుటకై దీపస్తంభం మీద పెట్టుదురు. అంటే సమస్తానికి వెలుగు, ఇంటిలో ఉన్న వారందరికీ వెలుగు, లోకంలో ఉన్న వారికి అందరికీ వెలుగు. మీరు వెలుగై ఉన్నారు. వెలుగు చీకటి అయితే ఎలాగా? ఒకప్పుడు చీకట్లు ఉన్నారు, ఇప్పుడు వెలిగించబడ్డారు. ఈ ఎలుగు సంబంధులు ఎలుగు సంబంధమైన కార్యాలు చేయాలి, చీకటి సంబంధమైన కార్యాలకు వెళ్ళకూడదు. నీతిమంతులు నీతి కార్యాలు చేయాలి. ఏమండి, సత్యవంతులు సత్యకార్యాలు చేయాలి. సత్యము కొరకు కంకణము కట్టాలి, నడుము బిగించాలి. ఇంకా చూస్తే అక్కడ ఇంకో కొన్ని మాటలు కనపడతాయి. 10వ వచనం 11వ వచనంలో, ఆ 5వ అధ్యాయంలో 10వ వచనం 11వ వచనంలో ఏమని కనబడతాయంటే, 10-11లో నీతిమంతులు నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగు వారు మీకు పూర్వము నుండి ప్రవక్తలను హింసించిరి. పూర్వము నుండి వారు ఏం చేశారు? ప్రవక్తలను హింసించారు. కాబట్టి నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు. ఏమండి, ధన్యులు, పరలోక రాజ్యం వెళ్ది. కాబట్టి ఈ ఎవరైతే వెలిచూపు వలన తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీరుస్తారో, నీతి నిమిత్తం హింసింపబడినా పర్వాలేదు, న్యాయంగా నిలబడతారో పరలోక రాజ్యం వారిది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, ఎలుగై ఉన్నారు మీరు లోకానికి. మీరు వెలిగించాలి, చీకటిని పారదోలాలి, అబద్ధాన్ని పారదోలాలి, అసత్యాన్ని పారదోలాలి, నీతిని స్థాపించాలి. సర్వసత్యాన్ని స్థాపించుటకే ప్రభు మిమ్మల్ని నన్ను ఎన్నుకున్నాడనే విషయాన్ని మనము మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కనుక ప్రియాదైవ జన్మ, ఇప్పుడు యేసు ప్రభువు చెప్పినటువంటి మాట, మీరు ఎలిచూపును బట్టి తీర్పు తీర్చకూడదు.
దేన్ని బట్టి తీర్పు తీర్చాలంటే న్యాయముగా తీర్పు తీర్చాలి. ఆ తర్వాత న్యాయముగా తీర్పు తీర్చు తండ్రికి ఏం చేయాలి? అప్పచెప్పాలి. న్యాయముగా తీర్పు తీర్చు తండ్రికి అప్పచెప్పాలి. మనం న్యాయముగా తీర్పు తీర్చాలి. ఎలిచూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చుడనెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ఈ న్యాయమైన తీర్పు కొరకు దావీదు కూడా ప్రార్థన చేస్తాడు. గటెల్లంగానే టైం ఎక్కిపోతుంది. కాబట్టి ప్రియదైవజన్మ, లోకానికి వెలుగు, ఆ వెలుగు చీకటిని పారదోలింది. ఒకప్పుడు చీకట్లు ఉన్నాము, ఇప్పుడు వెలుగులోకి వచ్చాము. లోకానికి వెలుగునించడానికి నిన్ను వెలిగించాడు దేవుడు. నువ్వు అందరిని వెలిగించాలి. నువ్వు సత్యమై ఉన్నావు, నువ్వు అందరికీ సర్వసత్యం చెప్పాలి. నువ్వు నీతి అయి ఉన్నావు, నీతిని స్థాపించాలి. దుర్నీతిని అసహించుకోవాలి, దుర్నీతిని ద్వేషించుకోవాలి. ఇది న్యాయమైన తీర్పు. ఎలిచూపును బట్టి పైరూపం బట్టి తీర్పు తీర్చక. అందుకే సమూయేలు పైరూపం చూశాడు. ఆ దావీదు వస్తున్నప్పుడు అతనేంటి పాపం గొర్రెలు కాసుకునే వ్యక్తులే, అతను పని చేయలేమని తలంచుకున్నాడు సమూయేలు. ఇదిగో సమూయేలు, అతన్ని తక్కువ చూడక, పైరూపం చూడక, నువ్వు పైరూపం చూస్తావు మనిషి, నేను అంతరంగాన్ని చూస్తాను. నువ్వు వెలిచూపును చూస్తావు, నేను అంతర్భావాన్ని చూస్తాను. అతడే పనికొచ్చేవాడు, అతడే నా ఉద్దేశం నెరవేర్చేవాడు, అతడే నా సంకల్పం అంతా కనిపెట్టి చేసేవాడు. అతను అభిషేకించమని దేవుడు చెప్పినప్పుడు వెంటనే సమూయేలు ప్రవక్త దావీదును అభిషేకించాడు. కాబట్టి ఎలిచూపును బట్టి తీర్పు తీర్చకండి అని యేసు ప్రభు ఈరోజు నీకు నాకు చెబుతున్నాడు. ఎలిచూపు కాదు, అంతరంగము, దేవుని ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చడానికి దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. దానికి నువ్వు నిలబడాలి, కంకణం కట్టుకోవాలి, నడుము కట్టుకోవాలి, ప్రార్థన చేయాలి. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇత్తబడిన వాక్యం ఫలింపజేసి మహిమ పొందమని, దినదీవెన దినరక్షణ దయచేయమని, అయ్యా అందరినీ ప్రభువా సర్వసత్యంలో నడిపించమని ప్రార్థిస్తూ ఘనత పొందమని, నీ సత్యం కొరకు కంకణం కట్టుకునే బిడ్డలుగా ఆశీర్వదించమని చిన్న పాసం చేర్చుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.